Hi friends, welcome to SVSA. ఉదయం నిద్ర లేవగానే నీళ్లు తాగటం ఆరోగ్యానికి చాలా మంచిది అని, ఆరోగ్యకరమని నిపుణులు చెబుతున్నారు. నిద్ర లెగిచినప్పుడు శరీరం డీహైడ్రేటెడ్ స్థితిలో ఉంటుంది. కాబట్టి అటువంటి స్థితిలో శరీరానికి వెంటనే నీళ్లు అందించడం చాలా మంచిది. అలా చేయడం వల్ల జీవక్రియలు మెరుగుపడతాయి. జీవక్రియల వేగం 24% పెరుగుతుంది. తద్వారా శరీర బరువు వేగంగా తగ్గుతుంది మరియు యాసిడ్ రిఫ్లెక్స్, హార్ట్ బర్న్ సమస్యలు తగ్గుముఖం పడతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీని వలన టాక్సిన్స్ శరీరం నుండి బయటికి విసర్జించబడటం వలన శరీరం శుభ్రపడుతుంది. దానివల్ల క్రమంగా శరీరం యొక్క రోగనిరోధక శక్తి కూడా మెరుగుపడుతుంది. ఈ ఉదయం మంచినీళ్ళు తాగే అలవాటు చర్మం పొడిబారిపోకుండా నిరోధిస్తుంది. ఇక శరీరంలో రక్త ప్రసరణ మెరుగయ్యేలా చేస్తుంది. కొత్త చర్మ కణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఇంకా కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నిరోధిస్తుంది. శరీరం రోజంతా శక్తివంతంగా ఉండేటట్లుగా చేస్తుంది. ఇంకా మెదడు కూడా చురుకుగా ఉంటుంది. అవండి ఉదయం నిద్ర లేవగానే వెంటనే మంచినీళ్లు తాగడం వల్ల ప్రయోజనాలు. అయితే ఈ మంచినీళ్లు ఎంత తాగాలి అనేది మాత్రం కరెక్ట్గా స్పష్టంగా మనం చెప్పలేము. ఎవరి శరీర ధర్మాన్ని బట్టి వాళ్ళు తీసుకోవాలి. మనకి ఒక గ్లాసు సూట్ అయితే ఒక గ్లాస్ water, లేదంటే 2 గ్లాసెస్ water. కొంతమంది లీటర్ కూడా తాగే వాళ్ళు ఉంటారు. అది ఇక వాళ్ళ వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి ఉంటుంది. మనకి ఎంతవరకు అయితే మన బాడీ యాక్సెప్ట్ చేస్తుందో అంత వాటరే తాగాలి. విపరీతంగా తాగేసి కళ్ళు తిరిగేటట్టుగా, శరీరం అంతా తలంతా డ్రౌజీగా మారేటట్లుగా అలా మాత్రం water తీసుకోకూడదు. ఉదయం నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్లు తాగితే చాలా మంచిది. అది కూడా మన శరీరం చెప్పినట్టు వింటూ ఆ water తీసుకోవడం మంచిది. నేనైతే సాధారణంగా రోజు ఉదయం 2 గ్లాసులు water తాగుతాను. అది నా శరీరానికి సూట్ అయింది. మీ మీ శరీర ధర్మాలను బట్టి మీరు water తీసుకోవడం మంచిది. మొత్తానికి ఉదయం నిద్ర లేవగానే నీళ్లు తీసుకోవడం అనేది చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. ధన్యవాదములు.